మీటింగ్స్ కూడా మీరు గమనించండి, మనం భారీ ఎత్తుగడతో పెడతాం, ఖచ్చితంగా ఎవడో ఒకడు పడుతుంటారు రోడ్డు మీద. అది మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు? మనకు సంతోషం లేకుండా చేయటానికి. అలాగే మనం ఏదైనా సరే, ఇంటికాడైనా సరే, ఒక శుభ దేవుణ్ణి బట్టి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే ఆ ఆనందం మనకు లేకుండా చేయడానికి ఏదో గొడవ జరిగేటట్టు, ఏదో అల్లరి జరిగేటట్టు, పక్కోడు వచ్చి తగాద పెట్టుకునేటట్టు, లేదా ఇంట్లో వాళ్ళకే పిచ్చి వేసేటట్టు, కూటానికి ముందో కూటం అయిపోయినాకనో మరుసటి రోజో, ఈ ఓరవలేని కళ్ళోడీడు, ఈ కుళ్ళుబోతు కళ్ళోడీడు వాడు చేస్తుంటాడు వాడు. అందుకే ప్రార్థన చేయాలి. దేవుని బట్టి ఆనందించడానికి ఒక ప్రార్థనా కూటం పెట్టినా, ఒక శుభకార్యం తలపెట్టినా, దేవా వాడు కుట్రావాడు నాయనా, ఎవడు మన కుట్రావాడు అంటే బాగా అర్థమైద్ది. వాడు కుట్రావాడు, వాడు కుళ్ళిపోతాడు, వాడు దరిద్రుడు, దయచేసి వాడి కళ్ళు, వాడి కళ్ళల్లో ఉన్న విషం మా మీద పని చేయకుండా అది యేసునామములో నిర్మూలమగును గాక, వాడి ఆలోచనలు నెరవేరకుండా అవి నాశనమగును గాక అని ప్రార్థన చేయాలి. చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఆదివారం కూడా పచ్చ పచ్చగా అందరు కుటుంబం అంతా చక్కగా స్నానాలు చేసి తలకలు పోసుకొని బైబిళ్ళు తీసుకొని తెల్ల బట్టలు కట్టుకుని వస్తారనుకో, అమ్మ వాడికి ఎంత బాధో బాధ. అందుకే కూటానికి వెళ్ళబోయేటప్పుడన్నా తగాదైద్ది, కూటానికి పోయి వచ్చిన తర్వాత తగాదైద్ది. భార్య కన్నా మెంటలెక్కిద్ది, భర్త కన్నా మెంటలెక్కిద్ది. ఇద్దరు బాగుంటే పిల్లలన్నా పిచ్చెక్కిస్తారు. స్తోత్రం. ఈ బహుశా అప్పుడప్పుడు మీకు తగిలి ఉండాలి. ఎంతమంది ఒప్పుకుంటారా ఈ టైపు తరహా చూసామన్నాయి అన్నాళ్ళు? అనుభవాలు మరి. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి అందించేది కాయ, మనల్ని పాడు డిస్టర్బ్ చేసేది కాయ, మన మన ఆనందాన్ని పాడు చేసేది కాయ. అందుకని ఆదివారం లేవగానే ముందు ప్రార్థన చేయాలి. ఎవరికి దెయ్యం, ఎవరిని దెయ్యం శోధించకుండా దాన్ని యేసునామములో దూరపరచు, మా ఆనందాన్ని స్థిరపరచు. స్పష్టంగా ఈ సంగతి దేవుని ముందు ఒక మాట ఉంచాలి. అప్పుడు దేవుడు చూసుకుంటాడు. లేకపోతే కుట్ర ఫలించిద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ప్రార్థన అక్కడ వ్యక్తులు సేవ అయ్యేటట్టు చేయడానికి దేవుడు నిజంగా వాడుకున్నాడు అంటారా? ఏడిసేవలేదు ఏదో అట్లా, డౌట్ లేదుగా. సేవకులను, వారి ప్రాణాలను, వారి కుటుంబాలను, వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, వారి ఇంటి వారి సాక్ష్యాలను, అలాగే విశ్వాసులను, వారి కుటుంబాలను, వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, అలాగే పరిచారకులు, స్త్రీలు పురుషులు, వారి ప్రాణాలను, వారి సాక్ష్యాలను, వారి కుటుంబాలను, వారి ప్రాణ సాక్ష్యములను నీ కృపతో కాపాడు.
ఒకళ్ళు ఇద్దరు కాదు, వేలాది మంది ఉన్నారు సంఘంలో. పేరు పేరైతే ప్రార్థన చేయాలంటే నాకు రోజులు రోజులు పట్టిద్ది ప్రభువా. అందుకే సామూహికంగా వారి కోసం నేను స్పష్టంగా నిన్ను అడుగుతున్నాను, దయించి బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థన చేస్తాను. ఆ మధ్యకాలం అనుకున్న రోజు వీళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా, దేవుడు నిజంగా ఈ ప్రార్థనకు జవాబిస్తున్నాడా అన్నాడు అని ఒకసారి జస్ట్ ఒక తలంపులో అట్లా వచ్చిందో, దరిద్రపు తలంపు వచ్చినందుకు కొండవీటి తీసుకెళ్ళి అది చూపించాడు. జవాబు ఇవ్వకటం నిద్రమోహమడా. ఇట్లాగా ఎంతోమందిని సేవ్ చేస్తున్నాను. దేవునికి మహిమ. ఓకేనా? రైట్. ఇక్కడ ప్రార్థనకి, ఇక్కడ మనం చేసే ప్రార్థన, నీ గదిలో ఉండి నువ్వు చేసే ప్రార్థనకి ఎక్కడో ఎక్కడో ఉన్న వ్యక్తులు భక్తులు సేవ్ అవుతారు. మీరు రోజు నా కోసం చేస్తారా ప్రార్థన? షాలెమన్న కాపాడు ప్రభా, కాపాడు. నిజంగా దేవుని కృప, నాకు ఎదురైనటువంటి ప్రతికూలతలు శోధనల నడుమ నేను ఇంకా తిరిగి చలాయించగలుగుతున్నాను అంటే ఏ పూట కాపూట ఎప్పటికప్పుడు మీరు నా పక్షంగా చేతులు ఎత్తుట ద్వారానే జరుగుతుంది. లేకపోతే కష్టం, లేకపోతే మనుగడ సాధ్యం కాదు. ఎందుకో చెప్తా. ఇప్పుడు నీకైనా నాకైనా, మీకోసమేమో నేను చేతులు ఎత్తాలి, నా కోసమేమో మీరు చేతులు ఎత్తాలి. ఏమండి, నీకోసమే మేము ఎంతమందిని చేస్తున్నాం, మా కోసం నువ్వు ఒక్కడవేగా అనే డౌట్ మీకు వచ్చింది. మీరందరి ప్రార్థన ఎంత బలమో నా ఒక్కడి ప్రార్థన అంత బలం.